హాయ్ హలో అండి, ఈరోజు నేను మీల్ మేకర్స్ తోటి అయితే మంచూరియా అయితే చేస్తున్నాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఫస్ట్ టైం చేస్తున్నా కూడా చాలా బాగా వస్తుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ముందుగా ఒక చిన్న గిన్నెలోకి ఒక కప్పున్నర మీల్ మేకర్స్ని అయితే తీసుకున్నాను. అలాగే స్టవ్ మీద ఒక చిన్న గిన్నెలో ఒక రెండు గ్లాసుల వాటర్ అయితే పోసి మరిగించుకుంటున్నాను. ఈ వాటర్లో మీల్ మేకర్స్ని అయితే వేసి మునిగేంత వరకు ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే ఉంచుకోవాలి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత అయితే చూద్దాము. చూసారు కదా, కొంచెం లావుగా అయితే అయ్యాయి. ఇప్పుడు ఈ వాటర్లో నుంచి సపరేట్ అయితే చేసుకుందాము మీల్ మేకర్స్ని. ఇలా ఒక చిన్న గిన్నె మీద స్ట్రెయినర్ పెట్టేసి అందులోకి మీల్ మేకర్స్ వాటర్ని అయితే వంపుకోవాలి. ఇలా వంపుకున్న తర్వాత ఆ వాటర్ని తీసేసి వేరొక బౌల్ పెట్టుకొని ఇప్పుడు అందులోకి చల్లటి వాటర్ పోసుకుంటూ చల్లారనివ్వాలి. ఇప్పుడు ఈ మీల్ మేకర్స్ని ఇప్పుడు నేను చూపించిన విధంగా ఇలా ప్రెస్ చేసుకొని మీల్ మేకర్స్ని అయితే వాటర్ లేకుండా చేసుకొని వేరొక బౌల్లోకి అయితే తీసుకోవాలి. అన్నిటిని ఈ విధంగా చేసుకోవాలి. ఈ విధంగా అన్నిటినీ ఒక బౌల్లోకి తీసుకున్న తర్వాత అందులోకి ఇప్పుడు ఒక రెండు టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ అయితే వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ అంతా ఉప్పు కూడా వేసుకొని ఒకసారి అంతా కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక పది నిమిషాలు అయితే పక్కకైతే ఉంచుకోవాలి మూత పెట్టేసి. స్టవ్ మీద ఒక చిన్న కళాయి పెట్టుకొని అందులోకి ఆయిల్ వేసి బాగా హీట్ చేసుకోవాలి. ఇప్పుడు అందులోకి మీల్ మేకర్లను అయితే ఒక్కొక్కటిగా సపరేట్ చేసుకుంటూ వేసుకోవాలి, లేకపోతే అంటుకుపోతాయి. మీల్ మేకర్స్ వేగటానికి చాలా టైం పడుతుంది. నాకైతే ఒక టెన్ మినిట్స్ అయితే పట్టింది ఇలా ఎర్రగా కావటానికి. ఇప్పుడు ఇలా ఎర్రగా అయిన తర్వాత వీటిని అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. అలాగే అన్నిటినీ కూడా ఈ విధంగానే కాల్చుకొని పక్కకైతే ఉంచుకోవాలి. స్టవ్ మీద మరొక ప్యాన్ పెట్టుకొని అందులోకి మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులోకి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఉంచుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, వెల్లుల్లిని అయితే వేసి హై ఫ్లేమ్ మీద అయితే ఫ్రై చేసుకోవాలి.
ఇలా వేగిన తర్వాత అందులోకి సిజ్వాన్ సాస్ అయితే టేబుల్ స్పూన్నర అయితే వేసుకుంటున్నాను. అలాగే ఒక టేబుల్ స్పూను వెనిగర్ కూడా వేసుకుంటున్నాను. టేబుల్ స్పూన్ టమాటా సాస్ కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ అంతా మిరియాల పొడి కూడా వేసుకుంటున్నాను. కొంచెం ఉప్పు కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు వీటన్నిటిని కలిసేటట్టు బాగా హై ఫ్లేమ్ మీద అయితే కలుపుకోవాలి. నేనైతే ఇందులో సోయా సాస్ వేయటం అయితే మర్చిపోయాను. ఉంటే మాత్రం ఖచ్చితంగా అది కూడా వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక గ్లాసు వాటర్ అయితే పోసుకుంటున్నాను. ఒకసారి కలుపుకొని బాగా మరిగించుకోవాలి. చూసారు కదా, చాలా బాగా మరుగుతుంది, తిక్కుగా కూడా అయ్యింది. ఇప్పుడు ఇందులోకి ఫ్రై చేసి ఉంచుకున్న మీల్ మేకర్లను కూడా వేసుకోవాలి. హై ఫ్లేమ్ మీదనే కలుపుకోవాలి. ఇలా ఒక రెండు మూడు నిమిషాలు ఉంచేసి స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. meal maker manchuriya చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ టైం చేసిన వాళ్ళైనా సరే చాలా బాగా కుదురుతుంది. ఇప్పుడైతే లాస్ట్లో కొంచెం కొత్తిమీర అయితే వేసుకుంటున్నాను. స్ప్రింగ్ ఆనియన్స్ ఉంటే అవి కూడా వేసుకోవచ్చు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయడం లేదు, లైక్ కూడా చేయండి. Thank you for watching.